శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. మేషరాశి. ఈ రాశి వారికి కొంతమేర మిశ్రమమైనటువంటి ఫలితం అనేది పొందవచ్చు. రవిగ్రహ సంచారం మారడం వల్ల అనుకున్న కార్యం అనేది అనుకున్న రీతిలో నెరవేరక కొంత మానసిక ఆందోళన వరకు చెందుతూ ఉంటారు. కనుక వీరు శివారాధన చేసుకోండి. ఆ శివునికి అభిషేక తీర్థము జలము ఏదైనా ఆలయంలోకి వెళ్ళి అభిషేక తీర్థం స్వీకరించడం వల్ల ఆ యొక్క ఆటంకం నుండి దూరమై మీ యొక్క కార్యము నెరవేర్చుకోవడానికి మార్గం అనేది సుగమమవుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.